Praise the Lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోని ప్రతి ఒక్కరకు అత్యవసరముగా షేరు చేయండి. నిజమైన క్రైస్తవుడు, భారతీయుడని అనిపించుకోండి. Christian Joint Action Committee C J A C ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన సర్వే విషయంలో గత కొన్ని రోజులుగా అనేకమైన వీడియోలతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవగాహన తీసుకొని వస్తూ అనేక మంది వారి యొక్క బాధితులు గుర్తించే విధముగా మాట్లాడటం జరిగింది. ఈ విషయం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దైవజనులు, క్రైస్తవులు ఎంతో అవగాహన పొంది వారి యొక్క కులముతో పాటు మతము విషయములో అప్రమత్తమై సంబంధిత గ్రామ వాలంటీర్లు, అధికారులు కులం మాత్రమే అడిగి, ఓటీపీలు అడిగి మతాన్ని హిందువే రాస్తుండటం ఈ కుయుక్తిని, కుట్రను, దగాని, మోసాన్ని గమనించి సంబంధిత వ్యక్తులను, వాలంటీర్లను, సెక్రటరీలను, అధికారులను నిలదీసి ప్రశ్నించి రిలీజన్ కాలంలో క్రిస్టియన్ అని రాయకపోతే కులగణనను బ్యాన్ కూడా చేశారు. దీనిని బట్టి దేవుణ్ణి నేనెంతో స్తుతిస్తున్నాను. అంతే, మన కులముతో పాటు మనం చెప్పిన మతాన్ని వ్రాయనప్పుడు ప్రశ్నించి నిలదీసి మనం చెప్పినట్లు చేయకపోతే బ్యాన్ చేసి కలెక్టర్ వారికి ఫిర్యాదు చేయండి. అయితే ఈ యొక్క శాంతియుతమైన యుద్ధంలో అనేక మంది దైవజనులు స్పందించాలని Christian Joint Action Committee C J A C వీడియోలు చేసి ఎన్నో చట్టాల గురించి మాట్లాడింది. ఈ విషయం మీద బెంగళూరులో ఉంటూ ప్రపంచవ్యాప్తముగా సువార్త ప్రకటిస్తున్న ఆత్మీయులు, గౌరవ దైవజనులు ఎడ్వర్డ్ విలియం కుంటము గారు తనదైన శైలిలో స్పందించి కులగణన విషయములో తన వంతుగా దేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు, ప్రాముఖ్యముగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, క్రైస్తవులకు, దైవజనులకు, సంఘాలకు అవగాహన కల్పించడానికి వారు ముందుకు వచ్చినందుకు, అంతేకాదు క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సీజేఏసీకి మద్దతుగా సీజేఏసీ మాట్లాడిన వీడియోలకు అనుగుణంగా వారు మాట్లాడినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు Christian Joint Action Committee C J A C నుండి తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఒక్కసారి మీరు వినండి.
మనకి భారతదేశంలో ఇప్పుడు కొత్తగా జనాభా లెక్కలు తీస్తున్నారు, సెన్సస్.
ఓకే, జనాభా లెక్క. ఈ జనాభా లెక్కల్లో మీకు ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఒక అద్భుతమైన అవకాశం ఏంటనంటే, ఎంతకాలం ఎస్సీలుగా కొనసాగి హిందూ అని పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఏమాత్రం కష్టం లేకుండా ఒక చిన్న రాతతో మీ క్రిస్టియన్గా గుర్తింపు పొందే అవకాశం ఈ ఒక్కసారి ఇచ్చారు. ఇది గనక వదిలేస్తే మళ్ళీ రాదే మీకు. తర్వాత నేను అవ్వుదామంటే కూడా అవ్వనివ్వరు. తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంటుందో మీకు తెలిసిందే. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను, నన్ను ట్రోలింగ్ చేశారు చాలామంది, నన్ను చెడ్డగా చూశారు, ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడని. ఇప్పుడు అర్థమవుతుంది మీకు పరిస్థితులు ఏంటో, కాబట్టి ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి జనాభా లెక్కల్లో పైన క్వశ్చన్స్ ఉంటాయి. అయిపోయిన తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ కోసం ఒక పట్టీ ఇచ్చారు, ఒక టేబుల్ టేబుల్ ఆ టేబుల్లో తొమ్మిదో కాలం, ఆ టేబుల్లో తొమ్మిదో కాలం మతం, రిలీజన్ పెట్టారు. అయితే నాకు ముందు ఒక ప్రశ్న వచ్చింది, తర్వాత నిజమే అనిపించింది. ఎలా అంటే, ఆ పట్టీలో అమ్మ పేరు ఉంటుంది, నాన్న పేరు ఉంటుంది, కొడుకు పేరు ఉంటుంది, కూతురు పేరు ఉంటుంది, అల్లుడి పేరు ఉంటుంది, మనవడి పేరు ఉంటుంది, మనవరాల పేరు ఉంటుంది, బస్ బాగుంది. అయితే ప్రతి దానికి కూడా మతం రాయమన్నాడు. ఆ ఎందుకని రాయమన్నాడు అని అంటే, ఏమో మీ నాన్న ఓ మతం ఏమో, నీదో మతం ఏమో, మీ నాన్న మతాన్ని నువ్వు ఫాలో అయ్యేమో అంటే, భారత ప్రభుత్వం ఏం గుర్తించిందంటే మతం అనేది కుటుంబానికి సంబంధించింది కాదు, వ్యక్తికి సంబంధించింది. నాకు నచ్చింది, నాకు నచ్చింది, అర్థమైందా? అందుట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఆరు మతాల పేర్లు రాశారు. ఆరు మతాలు. మొదట హిందూ, రెండోది ముస్లిం, మూడోది క్రిస్టియన్, నాలుగోది బౌద్ధ మతం, ఐదోది సిక్ మతం, ఆరోది ఏదో పెట్టారు, మర్చిపోయాను. ఓకే, పెట్టిన తర్వాత ఇంకో రెండు పెట్టారు. ఏంటి తెలుసా? నో రిలీజన్, అంటే నాకు ఏ మతం లేదు, అర్థమైందా? నేను ఏ మతాన్ని ఫాలో అవను. ఈ విధంగా రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఇంట్లో ఏదో ఒకటి రాయమని అన్నారు. అక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే, నా సొంత రక్షణ అన్నదాన్ని వాళ్ళు కూడా గుర్తిస్తున్నారు. మతం అనేది ఎవరు కాదు. సరే, ఈ టైంలో మీకు ఎందుకు చెప్పానంటే, ఇక మూడు రోజుల్లో ఇది జరుగుద్ది. త్రీ డేసే, త్రీ డేస్లో అయిపోద్ది భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో. మిగిలిన చోట అవ్వదు కానీ, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్స్ ఉన్నారు. సో మీరు ధైర్యంగా క్రిస్టియన్ అని రాస్తారనుకోండి, మీకు వచ్చేస్తుంది క్రిస్టియన్గా. ఇంకా మిమ్మల్ని ఎవరు అడగడు, మీకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయిపోద్ది. లేదు సార్ నాకు రాయితీలు పోతాయి, నాకు ఉద్యోగాలు రావు అని అనుకుంటే యేసు ప్రభుని వదిలేసాయి, వదిలేసాయి. నేనేమంటలేదు, నేనేం బలవంతంగా చేయట్లేదు. ఓకే, నువ్వు హిందూగా చలమణి అయిపో, జై శ్రీరామ్ అను, అయిపోయింది, నో ప్రాబ్లం, దానికి ఏం ప్రాబ్లం లేదు. అయితే నేను ప్రైజ్ the lord అంటాను, కానీ నాకు మాత్రం ఇవన్నీ కావాలి అంటే కుదరదు. అది వణుకు, అది వణకడం అంటే, అది వణకడం అంటే ఆ వణుకుడు మీ జీవితంలో ఉండాలి. కానీ నా జీవితం సాఫీగా అయిపోవాలి, ప్రయాణం అయిపోవాలంటే కుదరదు, కుదరదు. పౌలు భక్తుడు భయముతోనూ వణుకుతోనూ ఈ పని చేయమని ఎందుకంటే, నువ్వు కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు, నువ్వు కేర్లెస్గా ఉండడానికి వీల్లేదు.
కాబట్టి ప్రతి ఒక్క గౌరవ దైవజనులు, క్రైస్తవులు, వారు ఏ కులమైనా పర్వాలేదు, క్రింద ఫ్యామిలీ డీటెయిల్స్లో మొత్తము పదమూడు సీరియల్ నెంబర్స్ ఉంటాయి. అందులో ఏడవ సీరియల్ నెంబర్లో కులము అని వ్రాయవలసి ఉంటుంది. అక్కడ మీరు ఏ కులమో ఆ కులాన్ని వ్రాయించండి. తదుపరి తొమ్మిదవ సీరియల్ నెంబర్లో రిలీజన్ అనగా మతము అని వ్రాయబడి ఉంటుంది. ఆ కాలములో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో వారందరి మతాన్ని అక్కడ వ్రాయండి. మీరు అడిగి వ్రాయించుకోండి. వాస్తవానికైతే ఎవరైతే కులగణన సర్వే చేయడానికి వస్తున్నారో వారు మనల్ని అడగాలి, మీరు ఏ మతము, హిందువునా, ముస్లిమునా, క్రైస్తవుడువా, క్రైస్తవురాలువా, లేదా ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తివా అని అడిగి ఆ మతము యొక్క సీరియల్ నెంబర్ దగ్గర మనము చెప్పిన, మన అభిష్టం మేరకు చెప్పిన మతాన్ని అక్కడ వ్రాయాలి. కానీ ఈ గ్రామ వాలంటీర్లు మాకు గ్రామ సెక్రటరీ గారు చెప్పారు, లేదా మా ఎంపీడీఓ గారు, ఎండిఓ గారు చెప్పారు, లేదా మా ఎంఆర్ఓ గారు చెప్పారు, కాబట్టి మీరు ఏ కులమైనా రాసుకోండి, మతము మాత్రం మేము హిందువే రాస్తాము అని అబద్ధాలు చెప్తారు. అలాంటి వారిని పట్టుకొని నిలదీయండి. అలా గనక చేస్తే కులగణన సర్వేలో మీరు పాల్గొనవద్దు, దానిని బ్యాన్ చేయండి. మరొక అబద్ధము కూడా వీరు చెబుతారు. ఏమని చెబుతారు అంటే, ఎస్సీ అని క్యాస్టు ఏడవ కాలంలో మేము కొడితే అక్కడ వెంటనే హిందూ రిలీజన్ వస్తుందండి, మాకు ప్రమేయం లేకుండా, మాకు సంబంధం లేకుండా అని పెద్ద మోసపూరితమైన అబద్ధం చెబుతారు. అక్కడ అలాగేమి రాదు. ఏ కులానికి సంబంధించిన వ్యక్తి తన యొక్క కులాన్ని అక్కడ వ్రాయించినప్పుడు దాని ఎదురుగా ఆరు మతాలకు సంబంధించిన ఆప్షన్స్, అదనముగా రెండు ఆప్షన్స్ వస్తాయి. కాబట్టి ఏ మతము మీరైతే ఆ మతాన్ని అక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇలాంటి బోగస్ మాటలు చెప్పే అధికారుల గురించి మా దృష్టికి తీసుకురండి. వారిని ఖచ్చితముగా చట్టం ముందుకు లాగి ఉద్యోగాలు ఓడగొట్టేదాకా Christian joint action committee C J A C నిద్రపోదని కూడా ఇందు మూలముగా మీకు తెలియచేస్తున్నాను. ఒకటి మాత్రము గుర్తుపెట్టుకోండి, మతము వేరు, కులము వేరు. కులాన్ని బట్టి మతము మారదు, మతాన్ని బట్టి కులము మారదు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఒకటి ప్రకారం ఇది భారతదేశము, అందులో సెక్యులర్ దేశము. రాజ్యాంగంలో ఎక్కడో కూడా ఇది హిందూ దేశం అని ఉండదు. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. హిందూ అనేది మతము కాదు, వే ఆఫ్ లైఫ్ అని ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడవ తారీఖున భారత ప్రభుత్వం అనగా బీజేపీ ప్రభుత్వం మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రభుత్వ అఫీషియల్ ట్రాన్సాక్షన్లో హిందూ అనే పదాన్ని తొలగించండి అని ఒక ఆర్డర్ని M H A ministry of home affairs ద్వారా ఆర్డర్ రిలీజ్ చేసింది. అంతేకాదు, రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మధ్యప్రదేశ్కు చెందిన చంద్రశేఖర్ గౌర్ అనే వ్యక్తి ఆర్టీఐ యాక్ట్ ద్వారా, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా హిందూ అనే పదానికి అర్థము చెప్పమని అడిగితే ఈ బీజేపీ ప్రభుత్వం ఏమని జవాబిచ్చిందో తెలుసా? హిందూ అనే పదానికి ఏ అర్థం లేదు, ఏ నిర్వచనం లేదని రిటర్న్గా ఇచ్చింది. అంతేకాదు, రెండు వేల పదిహేడవ సంవత్సరంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ ముందు అనగా ఐక్యరాజ్య సమితి ముందు మన భారతదేశం నుండి నూట యాభై మంది ప్రతినిధులు అక్కడికి వెళితే ఆ నూట యాభై మంది ప్రతినిధులకు అధ్యక్షుడుగా ముకుల్ రోహత్గి గారు వ్యవహరించి ఒక అఫిడవిట్ ఫైల్ చేశారు. భారతదేశము సెక్యులర్ దేశము, హిందూ దేశము కాదు, మా దేశంలో అన్ని మతాలకు స్వాతంత్ర్యం ఉంది, స్వేచ్ఛ ఉందని రిటర్న్గా అఫిడవిట్ వేశారు. అలాగే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో భారతదేశ అత్యున్నతమైన న్యాయస్థానం రాజ్యాంగ ధర్మాసనం civil appeal number forty eight seventy bar two thousand fifteen ప్రకారం మతము మారితే కులము మారదు, మతము మారవచ్చు కానీ కులము మారకూడదు అనే జడ్జిమెంట్ని అద్భుతంగా ఇచ్చింది. కాబట్టి ఇంకా ఎవరికైనా అపోహాలు ఉంటే నేను ఎస్సీని కాబట్టి నేను హిందువే పెట్టుకోవాలి, లేకుంటే ప్రభుత్వం ద్వారా నాకు వచ్చే బెనిఫిట్స్ పోతాయని, రిజర్వేషన్ పోతుందని మీరు భయపడినా, లేదా మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారాన్ని భయపెట్టినా మీరు భయపడవద్దు. అలా భయపెట్టే వారిని కాలర్ పట్టుకొని అడగండి, ఏమీ కాదు. మతము వేరు, కులము వేరు. కులం అనేది మన ఫోర్త్ ఫాదర్ నుండి వచ్చేది. మతము అనేది రాజ్యాంగం ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత వచ్చేది. కాబట్టి నీ కులాన్ని బట్టి నీకు వచ్చే బెనిఫిట్స్ మతం మారినంత మాత్రాన పోవు అనే విషయాన్ని నేను పదే పదే చెబుతున్నాను. ఒకవేళ మీరు చెప్పినట్లు గనక సంబంధిత వాలంటరీ అయినా, వెల్ఫేర్ అసిస్టెంట్ అయినా, సెక్రటరీ అయినా, ఎంఆర్ఓ, ఎంపీడీఓ గౌరవాలు ఎవరైనా సరే చేయకపోతే, మీరు చెప్పిన రిలీజన్ని క్లిక్ చేయకపోతే, రాయకపోతే ఆ కులగణన సర్వేను బహిష్కరించండి. ఆ కులగణన సర్వేలో మీ వివరాలు చెప్పవద్దు. అంతేకాదు, మీకు తెలియకుండానే మీ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ చెప్పమంటారు. మీరు కళ్ళతో చూడందే మీరు ఓటీపీ చెప్పవద్దు. మీరు దగ్గరకు వెళ్ళి రిలీజన్ కాలములో అనగా మతము కాలములో మీరు చెప్పిన మతాన్ని వ్రాస్తేనే ఓటీపీ చెప్పండి, లేకుంటే చెప్పవద్దు. ఎందుకంటే పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది, భారీ స్థాయిలో మోసం జరుగుతుంది. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. దీనిని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. అవసరమైతే కులగణనలో మనం చెప్పినట్లు చేయకపోతే పాల్గొనవద్దు.